రెండవది వృషభరాశి. కృత్తికా నక్షత్రం 3 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 2 పాదాలు వృషభరాశి. కృతికా నక్షత్రం వారికి మాత్రం అఖండ విజయ ప్రాప్తితో ముందుకు వెళ్ళేటువంటి యొక్క విధిగా ఉండవచ్చు. ప్రయాణ లాభ సూచన కూడా జరిగేటువంటి యొక్క విధిగా ఉంటుంది. అదేవిధంగా కోపోద్రిక్తంగా ఉండకుండా సహన స్వభావంతో, శాంత స్వభావంతో ముందుకు వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం కృతికా నక్షత్రం వారు చేయండి. అలానే రోహిణీ నక్షత్రంలో ఉన్నటువంటి యొక్క వారికి మాత్రం పంచమ స్థానంలో చంద్రుని యొక్క ప్రభావం కొంతవరకు ఒక ఆవేదనతో ఉండేటువంటి యొక్క విధిగా ఉండవచ్చు. కానీ ఎలాంటి ఉన్నా కూడా మీరు దైవనామస్మరణ కనుక చేసినటువంటి యొక్క ఎడల మంచి విజయావకాశాలతో ముందుకు వెళ్తారు. అదేవిధంగా రోహిణి నక్షత్రం వారికి ఎక్కువగా శుక్రుని యొక్క ప్రభావం ఉన్నది కాబట్టి శుక్రవారం నాడు, అదేవిధంగా గురువారం నాడు మాత్రం వీరికి ఒక అఖండ విజయప్రాప్తితో ముందుకు వెళ్ళేటువంటి యొక్క విధిగా వృషభరాశి వారికి, రోహిణి నక్షత్రం వారికి ఉండవచ్చు. మృగశిర నక్షత్రం వారికి మాత్రం స్వల్ప అనారోగ్యాలు జరిగేటువంటి యొక్క విధిగా ఉంటుంది. కొంచెం టెన్షన్ పడకుండా ఆలోచన సరళితో ముందుకు వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం చేయండి. దాని ప్రభావంతో సంపూర్ణ విజయప్రాప్తితో మృగశిర నక్షత్రం వారు కూడా ముందుకు వెళ్ళేటువంటి యొక్క విధిగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి ఏంది అంటే రాష్ట్రాధిపతి యొక్క శుక్రుడు లగ్నంలో మాలవ్య యోగంతో ఉన్నాడు కాబట్టి మంచి విజయప్రాప్తితో ముందుకు వెళ్తారు. ప్రముఖంగా రాజకీయ నాయకులకు మాత్రం ఈ వారంలో అఖండ విజయప్రాప్తితో ముందుకు వెళ్ళేటువంటి యొక్క విధిగా ఉండవచ్చు. చంద్రుడు గురువు కలయిక గజకేసరి యోగం కూడా ఉన్నది కాబట్టి ఆకస్మికమైనటువంటి యొక్క ప్రయాణ లాభాలు కూడా జరిగేటువంటి యొక్క విధిగా ఉండవచ్చు. ఒకటికి రెండు మార్లు మాత్రం ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. కొంచెం మంగళవారం నాడు మాత్రం కొంచెం దూరం ఉండేటువంటి యొక్క ప్రయత్నం చేయండి ప్రయాణాలకు. ఆ మంగళవారం నాడు దూరం కనుక ఎప్పుడైతే ప్రయాణాలు కనుక మానుకుంటారో మీరు మంచి విజయప్రాప్తితో ముందుకు వెళ్తారు. వృషభ రాశి వారందరికీ కూడా ఈ వారంలో దైవ నిర్ణయం అంటే దైవ అనుగ్రహం, భగవత్ అనుగ్రహం తప్పకుండా జరగవచ్చు. ఆ భగవత్ అనుగ్రహం ఎప్పుడైతే వస్తుందో దాని ప్రభావంతో మీలో ఉన్నటువంటి యొక్క చెడు అంతయు తొలగిపోయి శుభ ఫలితాలు పొందడానికి అవకాశంగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా వృషభ రాశి వారందరూ కూడా ఏంది అంటే ఒకవేళ వీలైనటువంటి ఒకవేళ రుణ విమోచన అంగారక స్తోత్రము చదవండి. అదేవిధంగా మణిద్వీప వర్ణ లలితా త్రిశతి స్తోత్ర పారాయణం కూడా చేయండి. ఈ మూడు కార్యక్రమాలు కనుక చేసినటువంటి యొక్క ఈ వారంలో వృషభ రాశి వారికి సుఖకరమైనటువంటి యొక్క విధిగా ముందుకు వెళ్ళేటువంటి యొక్క సూచనగా చెప్పవచ్చు.
Please subscribe YMR YouTube channel.
For more videos, please like, share and subscribe YMR YouTube channel.